హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel M B vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే మీరందరు అడుగుతున్నారు కదా, అక్క వీలైనంత వరకు వ్లాగ్స్ పోస్ట్ చేయండి అక్క అని. ఇంకా మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం వన్ వీక్లో ఒక టూ వ్లాగ్స్ అన్న పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న దీపావళి రోజు వ్లాగు. ఇంకా దీపావళి రోజు పండగ అంటే మీకు తెలిసిందే కదా, ఆడవాళ్ళకి మామూలు హడావుడి అయితే ఉండదండి. నిజం చెప్తున్నా, పండగ రోజు ఆడవాళ్ళు ఎవరన్నా రెస్ట్గా ఉండేది ఉందా చెప్పండి? పేరుకే పండగ అంటాం కానీ పండుగకి వారం రోజుల ముందు నుంచి మామూలు హడావుడి అయితే ఉండదు ఇంట్లో అయితే. ఇంకా మార్నింగు ఫోర్ థర్టీకి లేస్తే ఇంటి చుట్టూ వాకిళ్ళు ఊడ్చి మొత్తము నీళ్లు చల్లేసి ముగ్గులు పెట్టేసుకునేసరికి నాకైతే తెల్లవారిపోయింది ఫ్రెండ్స్. చూస్తానికి చిన్నగా కనిపిస్తుంది కానీ వాకిళ్ళు ఊడ్చడము, ఇంటి చుట్టూ ఇదంతా చాలా ఉంటుందన్నమాట. దీనికైతే ఖచ్చితంగా ఒక వన్ అవర్కి ఎక్కువ పడుతుంది నాకు టైము. ఇంక ఇవన్నీ చేసేసరికి తెల్లవారిపోయిందనమాట. ఇంకా చక్కగా ముగ్గులు పెట్టేసుకొని పసుపు కుంకుమలు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పండగ అంటే మనకి ఖచ్చితంగా స్పెషల్గా ముగ్గులు ఉండాలి, పసుపు కుంకుమలు అంటే మామూలు టైంలో కూడా ఖచ్చితంగా నేను పెడతాను. ఇంకా పండుగ రోజు ఇంకా కొంచెం స్పెషల్గా చేస్తాం కదా ముగ్గులు అనేటివి ఇవన్నీ. ఇంకా బయట ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఇంకా స్టవ్ కట్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఇంక ఈ స్టవ్ కట్ అనేది ఒకరోజు ముందే మొత్తం కడిగి పెట్టుకున్నా. ఇంకా మళ్ళీ ఇక పండుగ రోజు కాబట్టి మళ్ళీ తడి పట్టేసి ఖచ్చితంగా క్లీన్ చేస్తానండి నేనైతే. ఇంకా పండగ అంటే మామూలు పని ఉండదండి బాబు, నిజం చెప్తున్నా. ఇంట్లో నలుగురు ఆడవాళ్ళు ఉంటే నలుగురు నాలుగు పనులు చేసుకుంటే ఆ ఇంట్లోనే పండగ తొందరగా అవుతుంది. పని ఎక్కువ ఉన్నా కూడా నలుగురు ఉన్నారంటే ఖచ్చితంగా అందరు కలిసి చేసుకుంటేనే ఆ పండగ ప్రశాంతంగా ఉంటుంది. కానీ మా ఇంట్లో నేను ఒకదాన్ని కాబట్టి ప్రతి పని నేనే చేసుకోవాలి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, బహుశా ఒక ఆడపిల్ల ఉంటే కనుక కొంచెం ఏమన్నా హెల్ప్ చేసేదేమో. ఇంకా నా పరిస్థితి ఎట్లుంటుందంటే పండుగ రేపనగా కూడా నేను కొన్ని కొన్ని వర్క్స్ నా ఇంట్లో పనులు కూడా పక్కకు పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసిన అనమాట. బ్లౌజులు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ ఇవన్నీ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నా. అందుకని ఇక పండగ రోజు ఇవన్నీ చేయడం అవుతుందనమాట. మా ఇల్లు కడగడం కానీ తుడవడం కానీ నాకు పెద్ద టాస్క్ అనమాట. నేను ఎంత పని చేసినా నాకు ఏమనిపించదు. కానీ మా రూములు చూసారా, ఇవి కడగాలన్నా తుడవాలన్నా నాకు పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. ఎందుకంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. అక్కడ ఒక్కసారి చూడండి, ఒక్కటి కదిలిస్తే నాలుగు పడతాయి అనమాట. అన్నీ స్టిచ్చింగ్ చేసేటివి కానీ అన్నీ ఎంత సదిరినా కూడా ప్లేస్ సరిపోక అట్లా టబ్బు చైర్లో, ఇప్పుడు పండగ మూమెంట్ కాబట్టి అన్నీ అట్లా పెట్టుకున్నాను అనమాట. ప్రతిరోజు కూడా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు నాకు ఇదే పని ఉంటుంది. అవన్నీ తీసుకుంటూ రోజు తుడుచుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. నాకు ఎన్ని పనులు చేసినా అలసట అనిపించదు కానీ ఇల్లు తుడవడం అంటే కానీ అదే పెద్ద అలసట అనిపిస్తుంది. అది కూడా ఇగో అక్కడ చూసిన సామాన్లు అన్నీ తీసుకుంటూ తుడుచుకుంటాను అనమాట. అయినా కూడా సరే ప్రతిరోజు తుడుచుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా స్నానం చేసేసి చక్కగా గడపలు కూడా బూదించుకున్నాం.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే పువ్వులు. నాకెందుకో పువ్వులు బయట నుంచి కొనుక్కొచ్చిన పువ్వులు కంటే మన ఇంట్లో ఉన్న ఎన్ని రకాల పువ్వులైనా సరే అవన్నీ తెంపుకొని పూజ దగ్గర అలంకరించుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం చెట్టు మీద నుంచి డైరెక్ట్గా తెంపుకొని పూజ దగ్గర పెడితే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. మనం బయట కొన్న పువ్వులు ఏంటంటే అవి ఒకరోజు ముందు తెంపినయో రెండు రోజుల ముందు నుంచి తెచ్చినయో అవి తెచ్చి అమ్ముతుంటారు కదా. నాకు మనకి ఇంట్లో వీలుంది కాబట్టి వీలు లేని టైంలో అయితే ఖచ్చితంగా కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాంలేండి. ఇంకా పువ్వులన్నీ తెంపుకొని ఇంకా చక్కగా దేవుళ్ళన్నింటినీ కూడా శుభ్రంగా తుడిచేసుకుంటున్నా. దేవుడి ఫోటోలన్నీ కూడా అంటే ఒకరోజు ముందు చేయలేదు నేను ఈ పని, ఇంకా పండగ రోజే చేస్తున్నాను అనమాట. మీ నా పరిస్థితి అయితే మీకు తెలిసిందే, ఎందుకంటే నాకు వర్క్ ఫుల్గా ఉంటుంది. మరి వర్క్ ఫుల్గా ఉంటుంది, కొందరికి డౌట్ రావచ్చు, పండుగ ఉంది కదా అక్క ఎందుకు మరి తీసుకోవాలి అంత అర్జెంట్ అంటే తీసుకోవాలండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం వచ్చిన గిరాకీ అనేది పోగొట్టుకోము. ఖచ్చితంగా కొంచెం రిస్క్ అయినా సరే ఇంకా తీసుకొని కుట్టుకుంటా. నాకు ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది, నేను ఎన్ని పనులైనా చేసుకోగలుగుతా ఒక రోజులో అయినా అనేది నాకు ఒక నమ్మకం ఉంటుంది. అందువల్ల నేను ఆ పండగ రేపనంగా కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేస్తా. పండగ రోజు ఒక్కదాన్నైనా కూడా అన్ని పనులు చేసుకోగలుగుతా అనే నమ్మకం ఉంటుంది. ఆ అమ్మవారు మనకు ఆ శక్తిని ఇస్తారు కాబట్టి నేను చేసుకోగలుగుతా. ఇంకా చక్కగా దేవుళ్ళని కడిగేసుకొని మంచిగా నైవేద్యం చేసి ఇంకా మార్నింగ్ పూజ ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దీపావళి రోజు పొద్దున్న పూజ. ఇంకా మా నాని బాబు కూడా ఆ దేవుళ్ళ బ్లెస్సింగ్ అయితే తీసుకుంటున్నాడు. ఎప్పుడైనా దసరాకి ముందు వస్తుండే పిల్లల బర్త్డేస్, కాకపోతే ఈసారి ఇలా వచ్చిందనమాట దీపావళి రోజు నాని బాబు బర్త్డే. ఇంకా నాని కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా పిల్లల్ని అయితే టెంపుల్కి పంపించిన. ఇంకా నేనైతే మామిడి తోరణాలు కట్టేసుకొని, బాగా కట్టినలేండి మామిడి తోరణాలు అయితే. ఇంకా పని కంప్లీట్ చేసుకొని పూజ ఇవన్నీ చేసుకొని అర్జెంటుగా ఒక బ్లౌజు ఇచ్చేది ఉంది. అంటే దీపావళి రోజు అంటే నిన్న ఈవినింగ్ వాళ్ళకి నోముకి వాళ్ళకి బ్లౌజ్ అందియాలన్నమాట. అన్నీ స్టిచ్చింగ్ చేసినా కాబట్టి కానీ ఒక్కటి మాత్రం ఆగింది. ఆ ఒక్కటి కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫాల్ వేస్తున్నా శారీకి. శారీకి ఫాల్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా బ్లౌజ్ కటింగ్ చేసి పెట్టుకొని వంట దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇస్తా అన్న టైంకి పూజలు కాబట్టి ఖచ్చితంగా అందివ్వాలి కాబట్టి ఫాల్ వేసి బ్లౌజ్ కట్ చేసి పక్కకు పెట్టుకొని ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా వంటకు వచ్చేసి ఇంకా నేను చెప్పాను కదా, ఏదో పండుగ ఉందని పది రకాలు చేసుకొని మనం తినలేనివి కూడా చేసుకొని పెట్టుకోవడం నాకైతే ఇష్టం ఉండదండి. మనం ఏదైతే తినగలుగుతామో అవే చేసుకుంటాను నేనైతే. ఇంకా వంటలైతే ఇంకా వైట్ రైస్, పప్పు ఇంక ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట వంట కూడా. ఎందుకంటే నాకు ఎన్ని పనులున్న టైంకి మాత్రం ఇంట్లో వాళ్ళకి వంట రెడీ చేసి అక్కడ పెట్టేస్తే నాకు టెన్షన్ ఉండదన్నమాట. అందుకోసమని ఇంకా శారీ ఫాల్ వేసి పక్కకు పెట్టేసి వంట అయితే చేసుకుంటున్నా. ఇంకా లెమన్ రైస్ కూడా కొంచెం చేస్తున్నా, ఎందుకంటే ఇంకా పండుగ కాబట్టి ఖచ్చితంగా లెమన్ రైస్ ఉండాలి. పండుగ అయినా కాకుండా మా ఇంట్లో లెమన్ రైస్కి అయితే అందరు ఫ్యాన్సే అనమాట. మొత్తానికి వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా లెమన్ రైస్ చేసిన, ఇంకా కొంచెం చప్పటి పప్పు చేసిన, పచ్చి పులుసు చేసిన అనమాట, వైట్ రైస్, ఇంక ఇవి పెరుగు, ఇంకా పాపడ్స్. ఇంతవరకే ఈరోజు అంటే దీపావళి రోజు మేము చేసుకున్న వంటలు, మార్నింగ్ టైంలో మేము చేసిన వంటలు. ఇంకా వంటలు చేసేసుకొని తినేసినాం కూడా. ఇంకా మధ్యాహ్నం తినేసి ఇంకా మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్న. బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసిన అనమాట. ఇంకా అంటే మొత్తం ఫుల్గా తీయలేదు వీడియో, ఎందుకంటే మీకు లెంత్ ఎక్కువైతే మళ్ళీ మీకు బోర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమని. బ్లౌజ్ కూడా ఒకసారి ఆ బ్లౌజ్ చూసారా, నేను స్టిచ్చింగ్ చేసింది ఆ శారీ మన కలెక్షన్లోదే, నేను కట్టుకున్న మోడల్ శారీని ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు. ఇంక ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కూడా ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ప్రశాంతంగా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా ఏదో నాకు తెలిసింది, నాకు తోచిన వరకు పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈవినింగ్ లక్ష్మీ పూజ అయితే ఇంకా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టి పూజ ఇలా చేసుకున్నాను, దీపాలు పెట్టేసుకున్నాను. ఈవినింగ్ దీపాలు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ ప్రశాంతంగా, ఇంకోటి ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉంటే చేసుకునే పనులన్నీ కూడా ఎన్ని పనులున్నా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇంకా ఈవినింగ్ పూజ కూడా అయిపోయిన తర్వాత కొంచెం అలా టపాకాయలు అయితే కాల్చుకున్నానులేండి. ఇంకా ఎందుకో ఇలా పండగలు వచ్చినప్పుడు ఒక చిన్న వెల్తీలాగా అనిపిస్తుంది, మనకంటూ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. కాకపోతే మాకు నా మా ఇంట్లో మాత్రం ఇంకా ఆడపిల్ల లేకున్నా కూడా అన్నిటికీ నేను ఇంట్లో నేనే ఆడపిల్లని కాబట్టి అన్నీ నేనే కాబట్టి నేను ఆ లోటు అనేది కనబడకుండా మా ఆయన గారికి నేను అన్నీ కూడా నేనే చేసుకుంటా. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకే ఇంకా నువ్వు ఆ అమ్మాయి లేదని బాధపడతావు, నువ్వే అన్నీ చేస్తూ ఉంటావు అని ఆయన హ్యాపీగా అన్నాడు అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఏదో చిన్న వెల్తీ ఉంటుంది కదా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, ఇంట్లో మనకంటూ ఒక అమ్మాయి ఉంటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. ఆ వెల్తీ కొంచెం ఉంటుంది, కానీ ఏం చేస్తాంలేండి, ఇంకా అన్నిటికీ నేనున్నా, నా పిల్లలు అమ్మాయిలైనా అబ్బాయిలైనా అన్నీ వాళ్ళే అనమాట. సరే ఇంకా కొంచెం టపాకాయలు కాల్చేసుకున్న తర్వాత ఇంకా నాని బర్త్డే అండి. ఇంకా బర్త్డే కాబట్టి నిజం చెప్పాలంటే నాకు కేక్స్ కట్ చేయడం ఇవన్నీ అంటే ఇష్టం ఉండదు. కాకపోతే జస్ట్ ఇది పిల్లల సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళ సంతోషం కోసం మాత్రమే ఇలా కేక్ కటింగ్ అనేది చేస్తామన్నమాట. హడావుడి లేకుండా సింపుల్గా నాని బాబు ఏవో వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకుంటాడు, పిలుచుకొని ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి మా నాని బాబు ఇంకా చాలా తక్కువ ఫ్రెండ్స్ అందరికీ వన్ వీక్ ముందే చెప్పుకుంటాడనమాట, నింపేస్తాడు ఇంట్లో పిల్లలందరినీ. కాకపోతే నిన్న ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇంకా పిల్లలు ఎవరు కూడా ఎక్కువ రాలేకపోయారు.
ఇంకా నైట్ అయిపోయింది కేక్ కటింగ్ కాబట్టి ఇంకా పిల్లలు కూడా ఎక్కువ ఎవరు రాలేదు. వచ్చిన వారికి అయితే ఇంక ఇలా నాని బాబు బర్త్డే అయితే ఇలా సెలబ్రేషన్ చేసినాం. పెద్దగా సెలబ్రేషన్స్ ఏం లేవు, జస్ట్ కేక్ కటింగ్ అంతవరకే అనమాట. ఇక మొత్తానికైతే ఇదనమాట ఈరోజు దీపావళి రోజు మార్నింగ్ నుంచి ఇంకా ఉన్నాయి పనులు అన్నీ కూడా వీడియో షూట్ చేయడానికి వీలు పడదు కాబట్టి కొన్ని కొన్ని అలా వీడియో షూట్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. అది వెలిగిస్తుంటే కేక్ పైన అస్సలు ఎలగదండి, నిజం చెప్తున్నా. దాని లోపల ఉన్న వత్తి లాంటిది ఉంటుంది కదా, అది లోపలికి పోయింది. నేను ఎన్నిసార్లు వెలిగించి ట్రై చేసినా కూడా వెలుగుతలేదు. నేను చాలాసార్లు ట్రై చేసిన లాస్ట్కి ఇంకా బావ వెలిగిస్తే మాత్రమే అది వెలిగిందనమాట. ఇట్లుంటుంది. ఇంకా నిజం చెప్పాలంటే ఇంకా మనం కేక్ కట్ చేసేటప్పుడు అండి అక్కడ ఒక చాకు ఇస్తారు కదా, ఆ చాకుతో కట్ చేయకూడదు. ఒక కాయిన్ వన్ రూపీ కాయిన్ తీసుకొని ఆ కాయిన్తో ఫస్ట్ కట్ చేయాలి కేకు. అసలు ఒకటండి, ఆ కేక్ పైన పేరు రాసి ఆ పేరుని కత్తి పెట్టి కట్ చేయడం ఇవన్నీ అసలు ఇష్టం ఉండదండి నాకు. కానీ మా పిల్లలు మాత్రం అంటే మెయిన్గా నాని బాబు, లోహిత్కి కూడా అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా నేనంటే ఇంకా ఉండాలి వాళ్ళకి చిన్న చిన్న మెమోరీస్ అన్నట్టు కేక్ కటింగ్ చేపిస్తా. కానీ ఇక మా నాని చూడండి ఆగడనమాట అసలు. అట్లా ప్లే పేరు కట్ చేయడం ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. కానీ ఇంకా పిల్లల సంతోషం కోసం చేయాల్సింది వస్తుంది కొన్ని కొన్ని. ఇక మొత్తానికైతే నాని బాబుకి ఇక కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను అనమాట. ఇదనమాట సంగతి. ఈరోజు ఈసారి దీపావళి రోజు రావడం వల్ల బర్త్డే ఇక రెండు కలిసి వచ్చినాయి, పండుగ బర్త్డే అనమాట నానికైతే. ఇక నాని బాబుకి బర్త్డేకి తీసుకున్న డ్రెస్ అయితే అదేనండి. చూసారా, ఇంకా నాని ఇష్టంతో తీసుకున్నాడు అనమాట ఆ డ్రెస్ అయితే. నానికి ఏ డ్రెస్ అయినా కరెక్ట్గా సెట్ అవుతుంది, లోహిత్కి కొంచెం సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే నాని బాబు కొంచెం బొద్దుగా కనబడుతున్నాడు కాబట్టి మంచిగా సెట్ అవుతాయి. లోహిత్కి ఏంటంటే లోహిత్ గేమ్స్ ఆడడం వల్ల ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుండు, మొత్తం కూడా డైలీ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేశాడు కాబట్టి ఇంకా వాడికి కొంచెం సెట్ కావడం కష్టం అనమాట. ఇంకా బర్త్డే లోపల కేక్ కటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక మా ఆయన మా తమ్ముడు, దేవుడిచ్చిన తమ్ముడు అండి. అన్ని బంధాలు రక్త సంబంధాలే ఉండవు, రక్త సంబంధాలు మనకు దూరంగా ఉన్నా కూడా దేవుడు కొన్ని బంధాలని కలుపుతాడు. ఆ బంధాల్లో ఆ తమ్ముడు బంధం ఒకటి అనమాట. ఇక మొత్తానికైతే అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంకా ప్రశాంతంగా నేను ఇలా ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా బయట పిల్లలు అయితే టపాకాయలు కాలుస్తూనే ఉన్నారు. vlog నచ్చితే లైక్ చేయండి. Bye bye.